కొంతమంది అసలు ఈ మధ్య నాకు బాగా ఫోన్లు వస్తున్నాయి ఫారిన్కి వెళ్ళి, సార్ మా జాబులు పోయినాయి, మేము ఏం చేయాలో మాకు అర్థమైతే లేదని.
ఓకే.
ఎవరి జాబ్ ఎట్లా పోతుందో తెలుసా? నెగటివ్ ఎనర్జీ ఉన్నోనికి జ్ఞాపకశక్తి తక్కువ అవుతుంది. నువ్వు చేసే పనిలో తప్పులు చేస్తుంటావు. ఒక కంపెనీ వాడు నీకు పని అప్పచెప్తాడు, కంప్యూటర్ వర్క్ ఏదో చేస్తుంటావు, నువ్వు ఇన్ టైంలో వానికి ప్రాజెక్ట్ అప్పచెప్పవు, చేసే పనిలో పొరపాట్లు చేస్తుంటారు. వాడు మీకు రెడ్ మార్క్ వేసి ముందే చేసి పెడతాడు, తీసేయాలను మిమ్మల్ని తీసేయాలని ఫస్ట్.
ఓకే.
కాబట్టి అలాంటి వాళ్ళని మొత్తం ఇప్పుడు 1000 ఒక కంపెనీలో 10,000 మందిని, ఒక కంపెనీలో 5,000 మందిని, ఒక కంపెనీలో 3,000 మందిని తీసేసిరట. అలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళని మాత్రమే తీసేస్తాడు వాడు. నువ్వు బాగా పనిచేస్తే నేను ఎందుకు వదులుకుంటా? నేను వదులుకోం కదా, నువ్వు పని చేయవాడు తీసేస్తాను.
అవును, వదులు అంతే.
ఇలాంటి వ్యక్తులు నెగటివ్ ఎనర్జీ attack అయిన వాళ్ళే జాబులు పోతాయి. వాళ్ళు తిండికి లేక రాత్రిపూట నిద్ర రాక ఇబ్బంది పడుతున్నారు. అయితే వాళ్ళకు ఈ చేతిలో రేఖలు చూడాలి. ఈ రేఖలు లేని వాడు అడ్డకూలీగా పనిచేస్తాడు. రేఖలు నుండి కూడా నెగటివ్ ఎనర్జీ ఉంటే కూడా జాబ్ వదిలేసి జాబ్ లేకుండా ఇబ్బంది పడుతుంటాడు.